అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడవ వచనం వరకు. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతులో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే గాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. మరియు సమస్తమును ఆయన పాదముల కింద ఉంచి సమస్తము పైని సంఘమునకు ఆయనను శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము. అది సమస్తమైన వాటిలో ఉండి సమస్తమైన వాటిని నింపుచున్న వానితో నింపబడినదై ఉన్నది. అలాగే హెబ్రీ పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందాం. పదకొండవ వచనం. అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడిగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృతము కానిది, అనగా ఈ సృష్టి సంబంధము కానిదియు మరి ఘనమైనదియు పరిపూర్ణమైనదియునైన గుడారము ద్వారా మేకల యొక్కయు కోడల యొక్కయు రక్తముతో కాక తన స్వరక్తముతో ఒక్కసారే పరిశుద్ధ స్థలంలో ప్రవేశించెను. చాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, లోకములో అనేక మందికి ఇటువంటి గొప్ప భాగ్యము, అనగా దేవుణ్ణి ఆరాధించేటువంటి గొప్ప భాగ్యము లోకంలో అనేక మందికి, గొప్పవారికి కానివ్వండి, గొప్ప వంశపు వారికి కానివ్వండి, ధనవంతులకు కానివ్వండి, గొప్ప పదవిలో ఉన్న వారికి కానివ్వండి, ఎవరికి ఇటువంటి గొప్ప భాగ్యము లేదు. కానీ కేవలము కేవలము అల్పులమైన మనకు దేవుడు దయచేశాడు. అంతేకాదు, పరలోకంలో ఉండేటువంటి దేవదూతలకు సైతం లేనటువంటి ఆరాధించేటువంటి గొప్ప భాగ్యాన్ని మానవులమైన మనకు దేవుడు దయచేశాడు. దేవునికి ఇంపైనటువంటి సువాసన ఏమిటంటే ఆరాధన, ఆరాధన, ఆరాధన. ఇందాక మనం పాట పాడుకున్నాం కదా, ఆరాధన, ఆరాధన అనేది. దేవునికి ఇంపైనటువంటి సువాసన ఏమిటంటే ఆరాధన.
ఉదయకాల సమయంలో మనము మన ప్రభుని ఎందుకు ఆరాధించాలి, ఆయన యొక్క మహిమ ఘనత ప్రభావమును మనం ఎలాగో ఆరాధించాలి, ఎలాగో కొనియాడాలి, ఎందుకు మనం ఆరాధించాలి అనేటువంటి విషయాలను కొద్దిసేపు మనము ధ్యానం చేద్దాం. ఇవన్నీ చదివినటువంటి లేఖన భాగాలే, విన్నటువంటి వాక్య భాగాలే అయినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కొక్కసారి మరి తన తనిచ్చే తలంపుల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటాడు. గమనించండి, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము మనం ఇరవై వచనం చదువుకున్నాం. ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపి అని చూస్తా ఉన్నాం. మన ప్రభువైనటువంటి యేసు క్రీస్తు ఆయన మరణమును జయించిన వాడు అనే విషయాన్ని మనము ఎరిగినటువంటి వారమే. ఆయన మృతుల్లో నుండి సజీవుడిగా తిరిగి లేచాడు. దూతలు సైతము కదా ఆ విశ్రాంతి దినము గడిచిపోయిన తర్వాత అక్కడికి మగ్దలేనే మరియా, మరొక మరియా, ఇతర శిష్యులు అందరూ కలిసి అక్కడికి వెళ్ళినప్పుడు సమాధి తెరవబడింది. మీరు ఎవరిని వెతుకుతున్నారు అంటే మేము క్రీస్తును వెతుకుతున్నాము అన్నప్పుడు దూత ఇచ్చిన సమాధానం ఏమిటంటే ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు అని సమాధానం ఇచ్చాడు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. అంటే మృతులలో నుండి ఆయన లేచాడు, మృతులో నుండి ఆయన లేచాడు. ఇక్కడ చూస్తున్నాము, ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తును మృతుల్లో నుండి లేపాడు. ఆయన అంటే ఎవరు ఇక్కడ? తండ్రి అయినటువంటి దేవుడు. ఎవరిని లేపాడు? క్రీస్తును మృతులో నుండి లేపాడు. చూడండి, అపోస్తుల కార్యములో ఈ మాటకు మనకు వివరణ కనిపిస్తుంది. అపోస్తుల కార్యములో రెండవ అధ్యాయం. ఆయన అంటే తండ్రి ఎవరిని మృతులో నుంచి లేపాడంటే ప్రభువును మృతులో నుంచి లేపాడు. అదే విషయాన్ని పేతురు ఇక్కడ ప్రస్తావిస్తా ఉన్నాడు. చూడండి, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం ముప్పై ఒకటో వచనం. క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను. ఈ యేసును దేవుడు ఈ యేసును ఎవరు లేపారమ్మా? దేవుడు అంటే తండ్రి అయినా దేవుడు లేపాడు. ఎక్కడి నుంచి లేపాడు ఆయన? మృతులో నుండి లేపాడు. ఈ యేసును దేవుడు లేపెను. అలాగే దీనికి మేమందరము సాక్షులము కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి అని చూస్తా ఉన్నాం. అనగా యేసుక్రీస్తు ప్రభుల వారు మృతుల నుండి లేచి తండ్రి కుడిపార్శ్వమున ఆయన కూర్చున్నాడు. అదే విషయాన్ని ఇక్కడ చూస్తున్నాం మనము. చూడండి, ఎఫెసీ పత్రికలో చూస్తున్నాము. క్రీస్తు మృతుల్లో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. So God the Father himself, తండ్రి అయినటువంటి దేవుడు తన కుమారుణ్ణి తన కుడి పార్శ్వమున తన పక్కనే కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. ఇక్కడ క్లియర్గా రాయబడింది, ఆయన పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకొని ఉన్నాడు. అనగా తండ్రి కుడి పార్శ్వమున ప్రభువైనటువంటి యేసుక్రీస్తుల వారు ఆయన కూర్చుండి ఉన్నాడు అని చూస్తా ఉన్నాం. చూడండి, హెబ్రీ పత్రికలో ఈ మాట మరొకసారి దీన్ని జ్ఞాపకం చేస్తాను. హెబ్రీ పత్రిక అదే అంశాన్ని ఇక్కడ పౌలు మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. చూడండి, హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము రెండవ వచనం చివరి లైన్ చూడండి. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనం చివరి లైన్. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకై అవమానం నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. సో యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి యొక్క కుడి పార్శ్వమున ఆయన కూర్చుండి ఉన్నాడు. తండ్రి తన కుమారుని తన కుడి పార్శ్వమున కూర్చుండి పెట్టుకొని ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి కుడి పార్శ్వమున ఆయన సింహాసనం మీద ఆసీనుడై ఉన్నాడు అని చూస్తా ఉన్నాం. ఎంతవరకు ఆయన హెచ్చించబడ్డాడు అంటే ఇక్కడ చూస్తున్నాం ఎఫెసీ పత్రికలో, ఎంతవరకు ఆయన హెచ్చించబడ్డాడు అంటే ఎంతో హెచ్చుగా పరలోకమందు ఆయనను తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. ఎంత హెచ్చుగా అంటే చూడండి, ఆ చూస్తున్నాం ఇక్కడ, సమస్తమైన ఆధిపత్యము కంటెను, అధికారము కంటెను, శక్తి కంటెను, ప్రభుత్వము కంటెను ఈ యుగమునందు మాత్రమే కాక రాబో యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను అని చూస్తా ఉన్నాం. ఈ యుగంలోనే మాత్రమే కాదు, రాబోయే యుగములోను ఎన్ని యుగాలకైనను ఎన్ని యుగాలకైనను ఈ యుగమునందు మాత్రమే కాదు, రాబోయే యుగమునందు మాత్రం కూడా ఎంతో హెచ్చుగా అన్ని ప్రభుత్వాల కంటే, అన్ని అధికారుల కంటే, అందరికంటే, అన్ని నామాల కంటే హెచ్చైనటువంటి ఉన్నతమైనటువంటి స్థాయిలో యేసుక్రీస్తు ప్రభుల వారిని తండ్రి అయిన దేవుడు తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. సరే, అంతేకాదు, మరి యేసుక్రీస్తు ప్రభుల వారు మాత్రమే తండ్రి కుడిపార్శ్వమున కూర్చుండడం కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు మనలను కూడా తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకున్నాడని మన ప్రకటన గ్రంథంలో చూస్తాం. ప్రకటన గ్రంథంలో చూడండి, ప్రకటన గ్రంథము జయించువారని నాతో కూడా పంతొమ్మిదవ అధ్యాయం చూడండి. జయించువానిని నాతో కూడా సింహాసనం మీద కూర్చుండబెట్టుకున్న మాట మనం చూస్తాం చూడండి. చూడండి మూడు ఇరవై ఇరవై ఒకటి. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండిన ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చేదను. ఎంత గొప్ప భాగ్యం చూడండి. తండ్రి అయిన దేవుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారిని తన సింహాసనం మీద తన కుడి పార్శ్వమున తనతో పాటు కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. జయించిన వారిని అనగా యేసుక్రీస్తు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరిని కూడా, విశ్వాసంలో జయించిన వారందరినీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారు తనతో పాటు తండ్రి సింహాసనం మీద సమానంగా కూర్చుండబెట్టుకుని ఉంటాడని చెప్పేసి ఆయన సెలవిస్తా ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఎంతటి గొప్ప భాగ్యము మనకు ప్రభు దయచేశాడంటే ఆయనతో పాటు సమానంగా కూర్చునేటువంటి గొప్ప భాగ్యాన్ని మనకు ప్రభు దయచేశాడు. ఈ గొప్ప భాగ్యము పొందుకున్నటువంటి మనము ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మన స్థితి, మన పరిస్థితి, గతంలో మన స్థితి ఎలా ఉండేటువంటిది. ఇదే ఎఫెసీ పత్రిక చూడండి, రెండవ అధ్యాయము. గతంలో మనము ఏ స్థితిలో ఉన్నటువంటి వారము, మన యొక్క స్థితి ఎటువంటిదని చూస్తే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తు కూడా బ్రతికించెను. మన స్థితి ఎటువంటిది, మన మన స్థితి ఎటువంటిది, గతంలో మనం ఎలా ఉండేటువంటి వారము అని మనం చూస్తే ఇక్కడ చూస్తున్నాము, మీ అపరాధముల చేతను, మనము మన యొక్క అపరాధముల చేత, మన యొక్క పాపముల చేత మనము చచ్చిన వారమై ఉండగా అని చూస్తా ఉన్నాం. మన యొక్క అపరాధముల చేత పాపముల చేత మనము చచ్చిన వారమై ఉండగా. కయీను అంటాడు కదా, కయీను కయీను తన తమ్ముడైనటువంటి హేబేలును చంపిన తర్వాత అదిగో దేశ దిమ్మరై లోకంలో సంచరిస్తూ ఉన్నాడు. సంచరిస్తూ ఒక మాట అంటాడు కయీను. చూడండి, ఆది కాండంలో మనం చూస్తాం మాట, కయీను పలికిన మాట చూస్తాం. మన యొక్క పాపములు మన అపరాధములు ఎలా మనల్ని వెంటాడుతున్నాయి, ఎలా వెంటాడు వెంటాడేటువంటివి అని చూస్తే చూడండి, ఆది కాండము నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. ఆది కాండం నాలుగవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది. అయ్యో, నా దోష శిక్ష భరించలేనంత గొప్పది.
నీ దోష శిక్ష, నా దోషముల శిక్ష, మీ అపరాధముల శిక్ష, నా అపరాధముల శిక్ష, మీ పాపముల శిక్ష, నా పాపములకు వచ్చే శిక్ష ఎంత గొప్పది అంటే భరించలేనంత, we can't bear. మనము భరించలేనంత గొప్ప పాప భారాన్ని మనం కలిగినటువంటి వారము. అందుకే యోహాను సువార్తలో కదా, యోహాను యేసు గురించి సాక్ష్యం ఇస్తాడని ఏమని సాక్ష్యం ఇస్తాడు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు. ఆ ఒక్కరి పాపమే కాదు, నీ పాపము నా పాపమే కాదు, లోక పాపమును మోసుకొని పోయేటువంటి దేవుని గొర్రెపిల్ల. లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని ఆయన సాక్ష్యం పొందాడు. ఇక్కడ కయీను అంటా ఉన్నాడు, అయ్యో నా దోష శిక్ష భరించలేనంత గొప్పది. తమ్ముడిని చంపివేశాడు. తమ్ముడిని చంపివేసి దేవుడే ప్రశ్న అడిగితే, నీ తమ్ముడు ఎక్కడా అని అడిగితే, నా తమ్మునికి నేను కావాలి వాడనా? చంపిందే గాక మళ్ళా దేవునితోనే వాదిస్తా ఉన్నాడు, దేవునికే ఎదురు చెప్తా ఉన్నాడు కదా, నా తమ్మునికి నేను కావాలి వాడనా? నా దోష శిక్ష మనం కూడా భరించలేనంత గొప్పదిగా మన పాప శిక్ష ఉన్నప్పుడు, పాపముల చేత అపరాధముల చేత మనము చచ్చిన వారిగా ఉన్నప్పుడు, అదిగో మన ప్రభువైన యేసుక్రీస్తు ఆయన శిలువ మ్రాను రూపంలో మన పాప భారాన్ని ఆయన భరించాడు కదా. శిలువ భారము, శిలువ భారము భరించలేని భారమైనా మోసితివ ప్రభు, పలుమార్లు వరిగి లేచి గిరికి సాగితివ ప్రభు, శిలువ భారము. మన పాప భారము శిలువ మ్రాను రూపంలో ఆయన భరించుకుంటూ గొల్గొతా కొండ మీదికి ఆయన మన పాప భారాన్ని మోసుకుని పోయాడు. ప్రియమైన వార్లారా, మన పాపముల చేత అపరాధముల చేత చచ్చినటువంటి మనలను ఏం చేశాడు ఆయన? క్రీస్తు కూడా బ్రతికింపచేశాడు. గమనించండి, ఇక్కడ చూస్తున్నాము, తనైనటువంటి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని మృతులో నుంచి లేపాడు. అలాగే ఆయన విశ్వాసం ఉంచినటువంటి మనల్ని కూడా ఆయనతో కూడా బ్రతికింపచేశాడు. కేవలము ఆయన విశ్వాసం ఉంచడం ద్వారా, కేవలము విశ్వాసం ఉంచడం ద్వారా.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారని పౌలు చెప్తాడు. మనము ఏం చేశామంటే యేసుక్రీస్తు ప్రభుల వారు మన కోసము మరణించాడు, మన పాపాల కోసము మరణించాడు, మన కోసం రక్తము కార్చాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం తిరిగి లేచాడు. ఈ సువార్త మనము విన్నాము, నమ్మాము. ఈ సువార్త మనము విన్నాము, విశ్వసించాము. విశ్వాసం ద్వారా మనము రక్షించబడ్డాము. విశ్వాసము ద్వారా మనము రక్షించబడ్డాము. తద్వారా మనము క్రీస్తు కూడా బ్రతికించబడ్డాము. ఇప్పుడు బ్రతికించబడి క్రీస్తుతో పాటు సమానంగా మనము కూర్చున్నాము. తండ్రితో పాటు కుమారుడైన ప్రభు సమానంగా కూర్చున్నాడు. కుమారునితో పాటు మనం కూడా ఆయన సింహాసనం మీద సమానంగా కూర్చుని పెట్టుకున్నాడు. ఇంతటి గొప్ప భాగ్యము దేవుడు మనకు దయచేశాడు కదా. లోకంలో మనం ఎటువంటి వారము? లోకంలో మనం ఎటువంటి వారము? చూడండి, కొరింథీ పత్రిక, రెండవ కొరింథీ పత్రిక చూద్దాం మనము. రెండవ కొరింథీ పత్రిక మనం మనము లోకంలో మన స్థితి ఏమిటి గమనించ సారీ మొదటి కొరింథీ పత్రిక మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము. లోకంలో మన స్థితి ఏమిటి చూద్దాం ఇక్కడ. మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం చూడండి. ఇరవై ఆరో వచనం, సహోదరులారా, మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను ఘనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు. మనము లోకంలో మన స్థితి ఏమిటి అంటే, మనం జ్ఞానవంతులమా? జ్ఞానవంతులమా? కాదు. తర్వాత మనం చూస్తున్నాము, మీలో మనము ఘనులమా? ఘనులమా? కాదు. గొప్ప వంశపు వారమా? కాము. గొప్ప కులం వారమా? కాము. ఇంకా చూడండి, ఏ శరీరియు దేవుని ఎదుట అసహింపకున్నట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉండు వెర్రి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. లోకంలో ఉండేటువంటి జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు వెర్రి వారిని ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. మనం లోకానికి ఎలా ఉన్నామంటే, ఎలా ఉన్నాం మనము? వాక్యానుసారంగా చూస్తే మనము లోకానికి ఎలా ఉన్నాం? మనము వెర్రివారమే. లోకానికి మనం వెర్రివారముగా ఉన్నాం. అందుకే మనల్ని ఏర్పాటు చేసుకున్నాం. అర్థమవుతుందా? ఇక్కడ చూస్తున్నాము, జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉండేటువంటి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. లోకరీతిగా జ్ఞానులైనటువంటి వారు దేవునికి అక్కరలేదు. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోవద్దు. నీ జ్ఞానము ఏమయ్యను? శాస్త్రి ఏమయ్యను? లోకరీతిగా జ్ఞానులను దేవుడు ఏర్పాటు చేసుకోలేదు, వెర్రివారిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. వెర్రివారమైనటువంటి మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి మనం జ్ఞానవంతులమని అనుకోకూడదు ఎప్పుడు కూడా. అర్థమవుతుందా? ఏమి మనము వెర్రివారమైన మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అలాగే మనము ఘనవ ఘనులము కాదు, గొప్ప వంశపారము కాదు, వెర్రివారమైన మనం దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. మనం బలవంతులమా? బలవంతులను సిగ్గుపరచుటకు బలహీనమైన వారిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. మనం బలవంతులమా? కాదు. లోకరీతిగా మనం బలవంతులం కాదు. లోకరీతిగా మనము జ్ఞానులము కాదు. ఇంకా లోకరీతిగా మనము గొప్ప వంశపారము కాదు. అయినప్పటికీ కూడా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అంతేకాదు, ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకములో ఉండేటువంటి నీచులైన వారిని, తృణీకరించబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. లోకరీతిగా మనము నీచులము. మరొక చోట చూస్తాం, మనము నీచులము, దౌర్భాగ్యులము, అసహ్యులము అని మనం చూస్తాము. లోకరీతిగా మనము నీచులము, అసహ్యులము, దౌర్భాగ్యులము, ఎన్నిక లేని వారము. అటువంటి మనల్ని సైతము దేవుడు ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఏర్పాటు చేసుకుని ఇప్పుడు తనతో పాటు సమానంగా మనల్ని కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. ఎలా కూర్చుండబెట్టుకున్నాడు? ఎటువంటి యోగ్యత మనకిచ్చాడు? ఎటువంటి అర్హత మనకిచ్చాడు? ఎటువంటి ఘనత మనకిచ్చాడు? చూస్తే మొదటి పేతురు పత్రిక చూడండి. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము చూద్దాం చూడండి. తొమ్మిదవ వచనము, పదవ వచనము. అయితే మీరు చీకట్లో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోకి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తము ఏర్పరచబడిన వంశమును. ఇప్పుడు గమనించండి, గొప్ప వంశపు వారిని దేవుడు ఏర్పాటు చేసుకోలేదు. మనం ఇప్పుడు ఏర్పరచబడిన వంశం. We are separated generation. మనం ఏర్పరచబడినటువంటి వంశము. మనం కూరగాయల మార్కెట్కి వెళ్తామండి. కూరగాయల మార్కెట్కి వెళ్తే ఏవైతే మనకు బాగా కనిపిస్తాయో, కళ్ళకు బాగా కనిపిస్తాయో, బాగా హెల్తీగా ఉంటాయో వాటిని ఏం చేస్తాం మనము? We separate. మనం సపరేట్ చేసుకుంటాం, అంతేనా? దేవుడు మనల్ని లోకంలో నుంచి ఏర్పాటు చేసుకున్నాడు. We are separated people. మనము ఏర్పరచబడినటువంటి వంశం. There is a special name to us. మనకు ప్రత్యేకమైనటువంటి పేరు ఏమిటంటే ఏర్పరచబడిన వంశము. ఎవరు వంశం అది? ఎవరు వంశము? యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన వారి వంశం మనది. లోకంలో అనేక వంశాలు ఉన్నాయి, కానీ మనమైతే ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క రక్తంలో కడగబడ్డారో వాళ్ళందరూ కూడా ఒక సపరేట్ వంశం అన్నమాట. ఏర్పరచబడినటువంటి వంశమును, రాజులైన యాజక సమూహము, ఎన్నికలేని వారము, తృణీకరించబడిన వారము, నీచులము అయినటువంటి మనల్ని దేవుడు ఎలా చేశాడంటే రాజులైన యాజక సమూహంగా చేశాడు. మనము రాజులము అని మనము అనుకోవాలి. రాజు కుమారుడు ఏమవుతారు? ఏమవుతారు? రాజు అవుతాడు కాడా? యేసు ప్రభు ఎవరు? రాజులకు రాజు, ప్రభువులకి. మనం ఎవరము? రాజు పిల్లలు ఏమవుతారండి? రాజే అవుతారు.
మనం అలా we are degrading our selves, మనల్ని మనం తగ్గించుకుంటున్నాం కాబట్టి మనం అలా జీవించలేకపోతున్నాం. Don't degrade our selves. మనల్ని మనం ఎప్పుడు కూడా అంటే యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచిన వారు ఎవరు కూడా మనల్ని మనం ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. We are separated people. మన యేసుక్రీస్తు యొక్క రక్తంలో కడగబడిన వారము, మనము రాజులైనటువంటి యాజక సమూహము అని గుర్తుపెట్టుకోవాలి. మనకు దేవుడు అటువంటి గొప్ప ఘనత ఇచ్చాడు. మీరెవరమ్మా అంటే మేము చెప్పని కూడా సిగ్గుపడుతున్నాం ఒక్కోసారి కదా. అయితే పౌలు ఒక మాట అన్నాడు పత్రికలో కదా, ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించినడలా ఆ పేరును బట్టే దేవుణ్ణి మహిమపరచాలి. అక్కడ రెఫరెన్స్ నాకు గుర్తు రావట్లేదు. ఎవడైనాను క్రైస్తవుడైనందుకు వాడు బాధపడుతూ ఉంటే గిన, హింస అనుభవిస్తుంటే ఆ పేరును బట్టే మనము దేవుణ్ణి మహిమపరచాలి. I'm a Christian, నేను యేసుని విశ్వాసం ఉంచాను అని మనం గొప్ప సాక్ష్యం ఇవ్వగలగాలి. ఆ పేరును బట్టే దేవుణ్ణి మహిమపరచాలి. కాబట్టి యేసుక్రీస్తుని విశ్వాసం ఉంచిన మనకు దేవుడిచ్చిన ఘనత ఏమిటంటే రాజులైనటువంటి యాజక సమూహము. అంతేకాదు, ఇంకా పరిశుద్ధ జనము, హోలీ పీపుల్, హోలీ పీపుల్, పరిశుద్ధ జనముగా మనం దేవుడు ఏర్పాటు చేశాడు. మనము నిజంగా పరిశుద్ధులము కాదు, నిజంగా పవిత్రము కాదు. యేసుక్రీస్తు రక్తములో కడగబడిన తర్వాత మనము పరిశుద్ధులుగా మార్చబడ్డాం. మనము దేవుని బిడ్డలుగా మార్చబడిన తర్వాత మనం పరిశుద్ధులుగా మార్చబడ్డాము. మనము పరిశుద్ధులము, దేవుని ప్రజలము, ఏర్పరచబడిన వంశము చెందిన వారము. అంతేకాదు, దేవుని సొత్తైన ప్రజలు. దేవుని సొత్తు అంటే ఎంత మంచి మాట చూడండి ఇది. మనం దేవుని, మీరు ఎవరి సొత్తు? మీరు విలువబెట్టి కొనబడిన వారు కావున మీరు మీ సొత్తు కారు, మీరు దేవుని సొత్తు. మనం దేవుని సొత్తు. ఇది ఎవరి సొత్తు అండి అంటే మనం అంటుంటాం కదా లోకంలో, ఏం నీ నీ అబ్బ సొత్తు అంటుంటాం కదా, నీ సొత్తా నువ్వు సంపాదించినావా? ఈ పొలము నాది, ఈ బంగారు నాది, ఈ ఆస్తి నాది, ఏది నీది కాదు అని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. వెండి నాది, ప్రభు అంటాడు కదా, వెండి నాది, బంగారం నాది, వెయ్యి కొండల మీద పశువులు కూడా అన్నీ నావే, అన్నీ మీవనుకుంటున్నారు మీరు, అన్నీ నావే. నెబుకద్నెజరు రాజు బబులోను పట్టణం కట్టించి నా ఘనత కొరకు, నా మహిమ కొరకు నేను కట్టించిన అన్నీ నేను నేను నా అని కోరుకుంటా ఉంటే ఏం చేశాడు నెబుకద్నెజర్ని? గడ్డి తినిపించినాడు.
దేవుని మహిమపరచకుండా తను తాను మహిమపరుచుకున్నాడు నెబుకద్నెజరు రాజు. అందు అందుకనే ఏడు సంవత్సరాలు గడ్డి తినిపించినాడు. అడవి జంతువుల మధ్య ఉండి గడ్డి తినిపించాడు. దేవుణ్ణి మహిమపరచడానికి బదులుగా తను తాను మహిమపరుచుకున్నాడు. ఇక్కడ చెప్పేది ఏమిటంటే మనం దేవుని సొత్తు, మనము దేవుని సొత్తు. కాబట్టి ఆయన సొత్తుగా ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని మనకు దేవుడు దయచేశాడు. అంతేకాదు, ఇక్కడ చూస్తున్నాము, ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు మనము లోకంలో లోకంలో ప్రజలుగా జీవించే వారము, ఇప్పుడు దేవుని ప్రజలుగా పిలువబడతా ఉన్నాం. ఒకప్పుడు కనికరింపబడక ఇప్పుడు కనికరింపబడిన వారైతిమి. ఇది మన స్థితి. ఒకప్పుడు ఇప్పుడు, ఒకప్పుడు ఇప్పుడు. ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఎలా ఉన్నాము? We have to compare. ఒకప్పుడు మనం ఎటువంటి వారం అంటే పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారు. ఇప్పుడైతే క్రీస్తు కూడా బ్రతికించబడ్డాం. ఒకప్పుడు మీరు ఒకప్పుడు మీరు దేవుని ప్రజలు కారు, ఇప్పుడు దేవుని ప్రజలు. ఒకప్పుడు కనికరింపబడలేదు, ఇప్పుడు కనికరించబడ్డారు. ఒకప్పుడు నీచులు, దౌర్భాగ్యులు, అసహ్యులము, దేవునికి దూరంగా నివసించేటువంటి వారము. ఇప్పుడైతే మనము దేవుని పిల్లలుగా మార్చబడ్డాము. మన ప్రభు ఆరాధనలో మన మధ్యలో ఉన్నాడు. ఆయన మనము ఎలా ఆరాధించాలి? దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించేవారు. అన్ని నామముల కంటే పైనామం ధరించిన మన ప్రభువుని, అందరికంటే హెచ్చుగా హెచ్చించబడిన మన ప్రభువుని మనము ఆత్మతో సత్యముతో ఆరాధించబద్ధులమై ఉంటున్నాము కదా. గత వారంలో మన జీవితాన్ని మనం పరిశీలన చేసుకుని, ప్రభు సన్నిధిలో ఒప్పుకొని, వాటిని ప్రభు రక్తంలో కడిగి వేసుకుని, ప్రభు బల్లలో మనము పవిత్రముగా పరిశుద్ధముగా చేయి వేసినట్లయితే మనకు మన కుటుంబాలకు ఎంతో ఆశీర్వాదకరం. ప్రభు ఈ మాటలు మన కోసము దీవించును గాక.